జై శ్రీమన్నారాయణ. అందరికీ శనివారం శుభ సాయంత్రం శుభాకాంక్షలు. చక్కగా శనివారం సాయంత్రం కాబట్టి నాకు మీ అందరితో వెంకటేశ్వర స్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి శతనామావళి షేర్ చేసుకుందాం అనిపించింది. శ్రవణం చేయండి ఫ్రెండ్స్. శ్రావణ మాసం పఠనం అనేటువంటిది చాలా మంచిది. శ్రవణం చేసినా కూడా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అందమైన పువ్వులు, స్వామివారిని వీక్షిస్తూ ఈ యొక్క శతనామావళి మీరు శ్రవణం చేస్తారని ఆశిస్తూ, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారు, కమెంట్ చేస్తారు, షేర్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు అని ఆశిస్తూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని ప్రార్థన చేస్తూ శ్రీ వెంకటేశ్వర శతనామావళి ప్రారంభ. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం లక్ష్మీపతయే నమః. ఓం అనామయాయ నమః. ఓం అమృతాంశవే నమః. ఓం జగద్వంద్వాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం దేవాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం శ్రీహరయే నమః. ఓం జ్ఞానపంజరాయ నమః. ఓం శ్రీవత్సవక్షసా నమః. ఓం సర్వేశాయ నమః. ఓం గోపాలాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం గోపీశ్వరాయ నమః. ఓం పరంజ్యోతిషే నమః. ఓం వైకుంఠపతయే నమః. ఓం అవ్యయాయ నమః. ఓం సుధాంతనవే నమః. ఓం యాదవేంద్రాయ నమః. ఓం నిత్యయౌవనరూపవతే నమః. ఓం చతుర్వేదాత్మకాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం పద్మినీప్రియాయ నమః. ఓం ధరాపతయే నమః. ఓం సురపతయే నమః. ఓం నిర్మలాయ నమః. ఓం దేవపూజితాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చక్రధరాయ నమః. ఓం త్రిధామ్నే నమః. ఓం త్రిగుణాత్రయాయ నమః. ఓం నిర్వికల్పాయ నమః. ఓం నిష్కలంకాయ నమః. ఓం నిరంతకాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం నిరాభాసాయ నమః. ఓం నిత్యతృప్తాయ నమః. ఓం నిరపద్రవ్యాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం గదాధరాయ నమః. ఓం శార్ఙ్గపాణయే నమః. ఓం నందకినే నమః. ఓం శంఖధరాకాయ నమః. ఓం అనేకమూర్తయే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం కటిహస్తాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం దీనబంధవే నమః. ఓం ఆర్తలోకభయప్రదాయ నమః. ఓం ఆకాశరాజవరదాయ నమః. ఓం యోగిహృత్పద్మమందిరాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం జగత్పాలాయ నమః. ఓం పాపఘ్నాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం శింశుమారాయ నమః. ఓం జటామకుటశోభితాయ నమః. ఓం శంఖమధ్యోల్లసన్మంజు నమః. ఓం కింకిన్యాఢ్యకరండకాయ నమః. ఓం నీలమేఘశ్యామతనవే నమః. ఓం బిల్వపత్రార్చనప్రియాయ నమః. ఓం జగద్వ్యాపినే నమః. ఓం జగత్తర్త్రే నమః. ఓం జగత్సాక్షినే నమః. ఓం జగత్పతయే నమః. ఓం చింతితార్థప్రదాయకాయ నమః. ఓం జిష్ణవే నమః. ఓం దాశార్హాయ నమః. ఓం దశరూపవతే నమః. ఓం దేవకీనందనాయ నమః. ఓం శౌరయే నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం కన్యాశ్రవణాతేరాధ్యాయ నమః. ఓం పీతాంబరధరాయ నమః. ఓం అనగాయ నమః. ఓం వనమాలినే నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం మృగయాసక్తమానసాయ నమః. ఓం అశ్వారూఢాయ నమః. ఓం ఖడ్గధారిణే నమః. ఓం ధనార్జన సముత్సుకాయ నమః. ఓం ఘనసారలసద్మధ్య కస్తూరి తిలకోజ్వాయ నమః. ఓం సచ్చిదానందరూపాయ నమః. ఓం జగన్మంగళదాయకాయ నమః. ఓం యజ్ఞరూపాయ నమః. ఓం యజ్ఞభోక్త్రే నమః. ఓం చిన్మయాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం పరమార్థప్రదాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం దోర్దండ విక్రమాయ నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ విభవే నమః. ఓం జగదీశ్వరాయ నమః. ఓం శ్రీ అలివేలు మంగా సహిత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః.
ఓం శ్రీ నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం గోవిందాయ నమః. జై శ్రీమన్నారాయణ. అందమైన పువ్వులు చూస్తూ స్వామివారిని వీక్షిస్తూ వీడియో మొత్తం శ్రవణం చేసినటువంటి వీక్షించినటువంటి మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ స్వామివారి ఆశీస్సులు మీపై మీ కుటుంబంపై ఎల్లవేళలా ప్రసరించాలని, మీరు ఉన్నత స్థాయికి ఎదగాలని ప్రార్థిస్తూ నేను మీ సుజాత అండి. Thanks for watching. Sujatha ఆ ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా వీడియోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ వాచ్ చేస్తారని, ఇంకా మీ యొక్క ఫ్రెండ్షిప్ని కంటిన్యూ చేస్తారని ఆశిస్తూ శ్రావణ మాసం శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను మీ సుజాత అండి. Thanks for watching. Bye bye. నేను మీ సుజాత. రేపు మళ్ళీ ఉదయం 10 గంటలకు ఓ మంచి వీడియోతో కలుసుకుందాం. Thanks for watching. Bye bye. జై శ్రీమన్నారాయణ.